Janasena, T D P, B J P ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీకి మద్దతుగా హైదరాబాద్కు చెందిన జనసేన రాక్స్ టీమ్ సభ్యులు వైవి రాంబాబు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాకినాడ జిల్లా వేములవాడలోని ఎస్సీపేటలో ఈ ప్రచారం కొనసాగింది. ఈ సందర్భంగా వైవి రాంబాబు మాట్లాడుతూ పంతం నానాజీ గెలుపుకు తన వంతు కృషి చేస్తున్నానన్నారు. ఈ నేపథ్యంలో రెండుసార్లు హైదరాబాద్ నుంచి కాకినాడ వచ్చి పంతం నానాజీని కలిసినట్టు చెప్పారు. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే జనసేన పార్టీని గెలిపించాలని, లేకపోతే పిల్లలు డ్రగ్స్కు బానిసలైపోతారని రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే తరం పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో పంతం నానాజీని గెలిపించాలని కోరారు.
సత్యనారాయణ వేములవాడ గ్రామంలో జనసేన పార్టీ తరఫున మీసాల రాంబాబు గారు పార్టీ అధ్యక్షుడిగా వ్యవహారం చేస్తున్నారు. అలాగే అప్పనపల్లి నారాయణ గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే మీసాల ఆయన పేరు శ్రీను, మీసాల శ్రీను గారు, అలాగే చాలా మంది పెద్దలు పాలెక్ సూరిబాబు గారు, అలాగే అప్పన నారాయ నారాయుడు నారాయుడు గారు, అలాగే ఇక్కడ ఎస్సీ ఈ పేటలో ఇంటి పేరు పోలినాడు బక్కయ్య గారు, పోలినాడు శ్రీని పోలినాడు శ్రీను గారు, ఇలాగే లక్ష్మణరావు గారు, అలాగే అనుసూరి నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ జనసేనకి అండ్ తెలుగుదేశానికి బీజేపీకి కలిపి నాయకత్వం వహిస్తున్నారండి. వీళ్ళందరి నాయకత్వంలో మేము అందరం నడుస్తున్నాం. ఈ రోజుని హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ వీళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా ఊర్లో తిరుగున్నారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మీద వీళ్ళ అభి ప్రేమతోటి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకోసం వీళ్ళందరికీ ధన్యవాదాలండి. రెండు మూడు సార్లు మా గ్రామం వచ్చి మా కోసం చేసినందుకు చాలా వీరికి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మా గ్రామంలో మా ఆడపడుచులందరికీ నమస్కారం అండి. వీళ్ళందరూ కూడా ఇంత ఈ టైప్ ఎప్పుడు జరిగి ఉండదు, నేను ఎప్పుడు చూడలేదు మా ఊర్లో.
ఈ రోజు మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం మొదలెట్టాం వేములవాడలో. అలాగే గతంలో కూడా ఇంతకుముందు వేములవాడలో మీటింగ్ పెట్టడం కానీ పంతం నానాజీ గారి కోసం కాకినాడ రూరల్ మొత్తం ఉన్న కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు వేములవాడలో మేము డోర్ టు డోర్ కార్యక్రమం మొదలెట్టి ఈ స్పందన చూస్తే నిజంగా మాకు చాలా ఆనందభరితంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన ఆయన వ్యక్తిత్వం ఆయన వ్యక్తిత్వం ఆయన స్వార్థం కోసం కాకుండా ప్రజా ప్రజల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన భవిష్యత్తు తాకట్టు పెట్టి ఆయన భవిష్యత్తు పక్కన పెట్టి ప్రజల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన ముందుకు వచ్చారు. అలాంటి వ్యక్తికి నిజంగా మంచి వ్యక్తికి మంచిగా జరుగుతుంది అన్నట్టుగా ఈ రోజు ప్రజలు ఈ రోజు ముందుకొచ్చి మమ్మల్ని అభ్యర్థించడం కానీ, మమ్మల్ని అభిమానించడం కానీ, మమ్మల్ని మేము వెళ్తే పలకరించడం కానీ చాలా బాగుంది. అలాగే మేము ప్రతి ఒక్కరు కూడా ఈ గాజు గ్లాస్ గుర్తుకి ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు, మన యువత భవిష్యత్తు బాగుండాలంటే పవన్ కళ్యాణ్ గారు, ఒక విజనున్న నాయకుడు అయితే టీడీపీ చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మన దేశాన్ని, ప్రపంచ దేశాలు మన దేశాన్ని చూస్తున్నాయంటే కనుక మన బీజేపీ మోడీ మోడీ గారు. అటువంటి నాయకత్వాన్ని ఈ రోజు ముగ్గురు కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని కోరుకున్నారు.
నా పేరు Y V Rambabu, Hyderabad Janasena rocks team members. మేమందరం కూడా హైదరాబాద్ నుంచి వచ్చాం. ఇదివరకు కూడా ఆత్మీయ సమ్మేళనం అనేది రెండు దఫాలుగా ఈ కాన్స్టిట్యున్సీకి రావటం, పంతం నానాజీ గారి గురించి మేము ఎంతో కృషి చేసి ఆయన గెలుపు కోసం ఎన్నోసార్లు ఆయన కలవటం, పబ్లిక్ని మంచి అవేర్నెస్ ప్రోగ్రాం తీసుకురావటం మేము చేయటం జరిగింది. ముఖ్యంగా రాబోయే తరాలకి కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఈ పవన్ కళ్యాణ్ గారు ముఖ్య ఉద్దేశం భావి తరాల గురించి, మన జనరేషన్ వరకు ఓకే, భావి తరాల భవిష్యత్తు గురించి ఆలోచించి ఏకైక నాయకుడు మన ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అనే అతను గుడ్ అడ్మినిస్ట్రేటర్. ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఒక భావజాలంతో ఉన్న ఏకైక వ్యక్తి, ఆల్రెడీ చీఫ్ మినిస్టర్గా చేస్తున్న వ్యక్తి. తర్వాత మనందరి నాయకుడు B J P prime minister Shri Modi గారు. మోదీ గారి నాయకత్వం, ఈ మూడు పార్టీలు కలిసి ఉన్న ఏకైక పార్టీ మన ఆంధ్రప్రదేశ్లో కూటమి, జనసేన, బీజేపీ అండ్ తెలుగుదేశం. కాబట్టి దయచేసి మీ అందరం ఎలక్షన్ దగ్గరికి వస్తుంది. ఎలక్షన్ దగ్గరికి వచ్చే ముందు మీరందరూ కూడా భావితరాల గురించి ఆలోచించి గాజు గాజు గుర్తు ఎంపీకి, ఎమ్మెల్యేకి గాజు గ్లాసు గుర్తుకి మీరందరూ కూడా ఓట్ చేయాలి. ఎందుకు చేయాలని చెబుతున్నామంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఈ ఐదు సంవత్సరాలు మీరందరూ కూడా చూశారు.
గాజు గ్లాసుకే మీ ఓటు, గాజు గ్లాసుకే మీ ఓటు, గాజు గ్లాసుకే మీ ఓటు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గాజు గ్లాసుకే మీ ఓటు, గాజు గ్లాసుకే మీ ఓటు, గాజు గ్లాసుకే మీ ఓటు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గాజు గ్లాసుకే మీ ఓటు.